ఇది బెల్లం కొట్టు చందు సాగిపాలెం ఆ చివర ఒత్తిర ఇక్కడ ఇది కుల గారి యొక్క ఆకాశ మేఘాలంటే కాంప్లెక్స్ జరుగుతున్నది ఇక్కడ ఇది జరుగుతుంది చూడండి ఇక్కడ చూడండి నవ్వి గారి పల్చగా వెళ్తాయి ఎదురుకుండా చూడండి

ఆయన దగ్గరేమో సన్నగా ఉంటది ఇక్కడ ఇక్కడ దాకా అయింది కులరావు గారిది ఇక్కడ వరకు సన్నగానే ఉంటది ఇక్కడ నుంచి లావ్ పెరిగిపోతుంది సామాస్ వాడు కొట్టుకొచ్చే ఇది సామాస్ కాంప్లెక్స్ ఇది ఇదంతా సామాస్ సామాస్ దగ్గర లావు అయిపోతుంది ఎందుకు రోడ్డు వంకర్ తీరకూడదంట ఆయనకి ఆ కాంప్లెక్స్ చూస్తాకొస్తే సరాసరి తాతారావు గారు కట్టుకొని ఉంచుంటే మొత్తం సాగిరేవంతా సాగిరేపాలెం వంతిన స్ట్రెయిట్ కనపడాలి వంకల వెంకల బిల్డింగ్ కనపడకూడదు ఇది మున్సిపాలిటీలో ప్లాన్ ఇది నేనేం గీలా మున్సిపాలిటీ వాళ్ళు నోటిఫై చేసినటువంటి ప్లాన్ ఇది చూడండి ఎంత పంచి దగానం ఒక్కడికి రెండు వందల గజాలు పోతుంది ఇక్కడ కులరావు గారికి ఏమో ఆయన భార్య పేరు మీద అత్తగారి పేరు మీద అరవై గజాలను ఆయన పేరు మీద ఉన్నది సొంతలోకి ఉన్నది ఏది జల్లూరు వాళ్ళ దగ్గర లాగేసింది దాంట్లో ఒక యాభై చిల్లర గజాలు ఎంత అంటే వంద చిల్లర గజాలు అయింది మిగతా అంతా ఒక రెండు వందల గజాలు మూడు వందల గజాలు పోతుంది సామాసో వాడికి నూట యాభై గజాలు ఎంత పోతుంది ఇట్లా సిగ్గుపట్టం అనేది లేకుండా ఇంత పచ్చిగా ఖచ్చితంగా ఈ అన్యాయాన్ని ఈ తప్పుని ఈ నిర్లజ్జగా చేసేటువంటి దుర్మార్గాన్ని ప్రజలు ఎదిరిస్తామని చెప్తున్నారు కచ్చితంగా ప్రజల పక్షాన గట్టిగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం నారా చంద్రబాబు నాయుడు గారికి పిటిషన్లు పెడతాం ఈ కొల్లు రవీంద్ర చేస్తున్నటువంటి ఈ పాపం ఈ దగ చంద్రబాబు నాయుడు గారికి పిటిషన్లు పెడతాం హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి పిటిషన్లు పెడతాం ప్రజల తరఫున కాదుకూడదనే అధికారం మదంతో ఎందుకంటే విపరీతంగా పోలీసుల్ని అడ్డగోలుగా వాడుకుంటున్నారు బందర్లో ఆ పోలీసులను అడ్డం పెట్టి కనుక మీరు ప్రజల్ని ఎందుకంటే దాదాపు అందరు వయసులే దాదాపుకి దీంట్లో డెబ్బై శాతం మంది ఎనభై శాతం మంది వయసులే పోలీసులను అడ్డం పెట్టి ఈ ఆరి వయసుల ఆస్తులను నాక్కుందామని కనుక చూస్తే దౌర్జన్యంగా సంతకాలు పెట్టిద్దామని చూస్తే న్యాయ పోరాటం కూడా చేస్తాం కాక మన సాక్షి పేపర్లో చూసాం ఆరి ఉంది కృత్రిమలో ముప్పై ఐదు ఎకరాలు ఏ రకంగా దౌర్జన్యంగా లాపుకున్నారు రామశ్రీ పెడుతున్నాడు నన్ను మోసం చేసి మా అత్తమావతి మా ఆవిడ పుట్టింటి ఆస్తి అని చెప్పని ఎన్నేళ్ళు తిరిగాడు మీ వెనకాల రామశ్రీ తెలుగుదేశం కార్యకర్తలు నేను చెప్పేదైతే అబద్దమైతే రామశ్రీని అడగండి ఎంత కాల్చుకు తిన్నాడో డబ్బు ఇవ్వకుండా అది ఒక్కటే కాదు పాతరానిపేటలో బాల బాలతో బాలా వాళ్ళ అమ్మగారితో కాగితాలు దొంగ కాగితాలు పుట్టించి ఆస్తి మీద ఆస్తి దొంగ కాగితాలు పుట్టించి కుర్తివెన్లో రెండు వందల మంది రౌడీలను తీసుకెళ్లి ఆ ముప్పై ఐదు ఎకరాల్లో ఉన్నటువంటి సరుకు తోట మొత్తాన్ని కొట్టేసుకుని ఒక కోటి రూపాయలకు అమ్మేసుకుని కోటి రూపాయలు విలువ చేసే సరుకు తోటని కొట్టేసుకుని దౌర్జన్యంగా అమ్మేసి పైగా ఇంకా పంచాయతీ రవీంద్ర ఇది ఉందా ఆయన పేరు కంచాయతీనా ఎండూరు రవీంద్ర ఎండూరు రవీంద్ర ఆయన ఆయన వాళ్ళ అమ్మాయి మీద వాళ్ళ పిల్లల మీద అమెరికాలో ఉన్న పిల్లల మీద బెంగళూరులో ఉన్న పిల్లల మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయడానికి వెళ్తే కుల్లూరు శివ పంచాయతీ కూర్చోబెట్టాడు ఎందుకు మనకి మీకు ఎందుకు వయసు పోరాడతారా కుల్ రవీంద్ర రాసేయండి అని చెప్పారు నిజమాబద్ధం ఇదంతా వాస్తవే కదా కొల్లు శివ్యావరో కొల్లూరు శివ ఎవరో తెలీదా తెలుగుదేశం కార్యకర్తలు అందరూ తెలుసు కదా కొల్లూరు శివ వీళ్ళిద్దరే బంధం ఏంటో గులు గిబాయిలు అని మన తెలుసు కదా మొత్తం ఎండూరు రవీంద్ర గారు బతికే ఉన్నాడు ఎంత దుర్మార్గం అది చివరికి కూతురిని కేసులో పెట్టి కొడుకునికి అమెరికాలో ఉన్న పిల్లలని కేసులో పెట్టి త్రీ నాట్ లో పోలీస్ స్టేషన్ లో తప్పుడు కేసు పెట్టి ఖచ్చితంగా అధికారులు కూడా హెచ్చరిక చేస్తున్నాం ఈ మొత్తాన్ని జగన్ రానియండి ఈ కేసు మీద ఎంక్వైరీ చేయకపోతే అప్పుడు అడగండి ఎంత ఎలా బెంగళూరులో ఉన్న వాళ్ళ మీద అక్కడ మీద తప్పుడు కేసులు కడతారు మీరు ఆస్తి దౌర్జన్యంగా నరుక్కుంటే ఎందుకు మంత్రికి పోలీసు కొమ్ము కాస్తారు ఆస్తి వాళ్ళదా ఎండూరు వాళ్ళది ఆస్తి పాపం కదా మా వెనకాల పవనం ఎవర పవనం తెలుగుదేశం కార్యకర్తలు మీకు తెలుసు కదా కుళ్ళు రవీంద్ర అంటే పవన్ అనేవాడు మీకు పొద్దున్నే ఎక్కడ తగిలితే సాయంత్రం ఎక్కడ తగిలితే అక్కడ కుళ్ళు రవీంద్ర రాస్తున్నట్టే మీకు మా వెనకాల పవన్ అనే అతను ఎక్కడ ఆ రోజు బండి వేసుకుని వెళ్లి ఎక్కడి నుంచి ఉంటే అక్కడ అతను చోటానికి వెళ్ళాడంటే కులు రవీంద్ర కొనుక్కున్నాడని అర్థం దాని కాపలాగా అయితే వెళ్తా ఉంటాడు ఇది బెల్లం కొట్టు చదువు సాగిరేపాల మా చివర వంతిన ఇక్కడ ఇది సురవీంద్ర గారి యొక్క ఆకాశ మేఘాలంటేటువంటి కాంప్లెక్స్ జరుగుతున్నది ఇక్కడ ఇది జరుగుతుంది చూడండి ఇక్కడ చూడండి రవి గారిదేమో తలసా ఎదుర్కొంటూ చూడండి എതിർക്കുണ്ടെങ്കിൽ പോവാലിവാളക്ക് ഇത് ജൽദോളത് അതി ജലദോള ജൽതോളത് ഇത് ഇക്കാര്യ ഇക്കോ പല ഇക്കേമോ ഇട ചോദിക്ക ఆయన దగ్గరేమో సన్నగా ఉంటది ఇక్కడ ఇక్కడ దాకా అయింది కులరావు గారిది ఇక్కడ వరకు సన్నగానే ఉంటది ఇక్కడ నుంచి లావ్ పెరిగిపోతుంది సామాస్ వాళ్ళు ఇది సామాస్ కాంప్లెక్స్ ఇది ఇదంతా సామాస్ సామాస్ దగ్గర లావు అయిపోతుంది ఎందుకు రోడ్డు వంకర్ దగ్గరకూడదంట ఆయనకి ఆ కాంప్లెక్స్ చూస్తాకొస్తే సరాసరి దాతారావు గారు కట్టుకొని ఉంచుంటే మొత్తం వంతిన సాగిరేపాలెం వంతిన కి కనపడాలి వంకల వెంకల బిల్డింగ్ కనపడకూడదు ఇది మున్సిపాలిటీలో ప్లాన్ ఇది నేనేం గీలా మున్సిపాలిటీ వాళ్ళు నోటిఫై చేసినటువంటి ప్లాన్ ఇది చూడండి ఎంత పంచి దగానం ఒక్కొక్కటి రెండు వందల గజాలు పోతుంది ఇక్కడ పుల్లరావు గారికి ఏమో ఆయన భార్య పేరు మీద అత్తగారి పేరు మీద అరవై గజాలను ఆయన పేరు మీద ఉన్నది సొంతలోకి ఉన్నది ఏది జల్లూరు వాళ్ళ దగ్గర లాగేసింది దాంట్లోది ఒక యాభై చిల్లర గజాలు ఎంత అంటే వంద చిల్లర గజాలు అయింది మిగతా అంతా ఒక రెండు వందల గజాలు మూడు వందల గజాలు పోతుంది సామాసో వాళ్ళకి నూట యాభై గజాలు ఎంత పోతుంది ఇట్లా సిగ్గుపట్టం అనేది లేకుండా ఎంత పచ్చిగా ఖచ్చితంగా ఈ అన్యాయాన్ని ఈ తప్పుని ఈ నిర్లజ్జగా చేసేటువంటి దుర్మార్గాన్ని ప్రజలు ఎదిరిస్తామని చెప్తున్నారు కచ్చితంగా ప్రజల పక్షాన గట్టిగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం నారా చంద్రబాబు నాయుడు గారికి పిటిషన్లు పెడతాం ఈ కొల్లు రవీంద్ర చేస్తున్నటువంటి ఈ పాపం ఈ దగ చంద్రబాబు నాయుడు గారికి పిటిషన్లు పెడతాం హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి కూడా పిటిషన్లు పెడతాం ప్రజల తరఫున కాదకూడదనే అధికారం మతంతో ఎందుకంటే విపరీతంగా పోలీసుల్ని అడ్డగోలుగా వాడుకుంటున్నారు బందర్లో ఆ పోలీసులను అడ్డం పెట్టి కనుక మీరు ప్రజల్ని ఎందుకంటే దాదాపు అందరు వయసులే దాదాపుకి దీంట్లో డెబ్బై శాతం మంది ఎనభై శాతం మంది వయసులే పోలీసులను అడ్డం పెట్టి ఈ ఆరి వయసుల ఆస్తులను నాక్కుందామని కనుక చూస్తే దౌర్జన్యంగా సంతకాలు పెట్టిద్దామని చూస్తే న్యాయ పోరాటం కూడా చేస్తాం కాక మన సాక్షి పేపర్లో చూసాం వయసుంది పృత్తివెంట్లో ముప్పై ఐదు ఎకరాలు ఏ రకంగా దౌర్జన్యంగా లాపుకున్నారు రామశ్రీ ఎడుతున్నాడు నన్ను మోసం చేసి మా అత్తమావతి మా ఆవిడ పుట్టింటి ఆస్తి అని చెప్పని ఎన్నేళ్ళు తిరిగాడు మీ వెనకాల రామశ్రీ తెలుగుదేశం కార్యకర్తలు ఆ నేను చెప్పేదైతే అయితే రామశ్రీని అడగండి ఎంత కాల్చుకు తిన్నాడో డబ్బు లేవకుండా అది ఒక్కటే కాదు పాతరానిపేటలో బాల బాలతో వాళ్ళ అమ్మగారితో కాగితాలు దొంగ కాగితాలు పుట్టించి ఆస్తి మీద ఆస్తి దొంగ కాగితాలు పుట్టించి కుర్తివెన్లో రెండు వందల మంది రౌడీలను తీసుకెళ్లి ఆ ముప్పై ఐదు ఎకరాల్లో ఉన్నటువంటి సరుకు తోట మొత్తాన్ని కొట్టేసుకుని ఒక కోటి రూపాయలకు అమ్మేసుకుని కోటి రూపాయలు విలువ చేసే సరుకు తోటని కొట్టేసుకుని దౌర్జన్యంగా అమ్మేసి పైగా ఇంకా కంచేటి రవీంద్ర ఇది ఉన్నాయ్ ఎండూరు రవీంద్ర ఎండూరు రవీంద్ర ఆయన ఆయన వాళ్ళ అమ్మాయి మీద వాళ్ళ పిల్లల మీద అమెరికాలో ఉన్న పిల్లల మీద బెంగళూరులో ఉన్న పిల్లల మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయడానికి వెళ్తే కుల్లూరు శివ పంచాయతీ చేసి ఎందుకు మనకి మీకు ఎందుకు వయసు పోరాడతారా కుల్ రవీంద్ర రాసేయండి అని చెప్పారు నిజమాబద్ధం ఇదంతా వాస్తవే కదా కొల్లు శివ్యావరో కొల్లూరు శివ ఎవరో తెలీదా తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ తెలుసు కదా కొల్లూరు శివ ఈ బంధం ఏంటో గెబాయిలు గిబాయిలు అయ్యని తెలుసు కదా మొత్తం ఎండూరు రవీంద్ర గారు బతికే ఉన్నాడు ఎంత దుర్మార్గం అది చివరికి ఆ కూతురిని కేసులో పెట్టి కొడుకునికి అమెరికాలో ఉన్న పిల్లలని కేసులు పెట్టి త్రీ నాట్ లో పోలీస్ స్టేషన్ లో తప్పుడు కేసు పెట్టి అధికారులు కూడా హెచ్చరిక చేస్తున్నాం ఈ మొత్తాన్ని జగన్ రానియండి ఈ కేసు మీద ఎంక్వైరీ చేయకపోతే అప్పుడు ఇంత ఎలా బెంగళూరులో ఉన్న వాళ్ళ మీద అక్కడ మీద తప్పుడు కేసులు కడతారు మీరు ఆస్తి దౌర్జన్యంగా నరుక్కుంటే ఎందుకు మంత్రికి పోలీసు కొమ్ము కాస్తారు ఆస్తి వాళ్ళదా ఎండూరు వాళ్ళ ఆస్తి ఆస్తి పాపం కదా మా ఇంటి వెనకాల పవనం ఎవర పవనం తెలుగుదేశం కార్యకర్తలు మీకు తెలుసు కదా కుల్లు రవీంద్ర అంటే పవన్ అనేవాడు మీకు పొద్దున్నే ఎక్కడ తగిలితే సాయంత్రం ఎక్కడ తగిలితే అక్కడ కొల్లు రవీంద్ర రాస్తున్నట్టే మీకు మా వెనకాల పవన్ అనే అతను ఎక్కడ ఆ రోజు బండి వేసుకుని వెళ్లి ఎక్కడి నుంచి ఉంటే అక్కడ అతను చుట్టాకెళ్ళాడంటే కొల్లు రవీంద్ర కొనుక్కున్నాడని అర్థం దాని కాపలాగా వెళ్తా ఉంటాడు